హలో హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ముందుగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ ఇవ్వండి. తెలియని వాళ్ళకి వీడియోని షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇవాళ చేగిచెర్లకి వజ్రాల వేటకి రావడం జరిగింది. సో అనుకోకుండా ఎదురైన ఒక సన్నివేశం ఏంటంటే, ఇక్కడ దాదాపు చెనిక్కాయ వేస్తూ ఉంటారు ఈ పొలంలో. సో మొన్ననే ఒక టూ వీక్స్ క్రితము చెనిక్కాయ తీసేశారు. దున్నినారని బాగా ఎత్తుకోవచ్చని అనుకున్నా, కానీ సో మన బ్యాడ్ లక్ ఏంటంటే ఇక్కడ ఈ చీనా చెట్లు వేశారు. ఇక మళ్ళీ రావడానికి కుదరదు మనకి. చెట్లు పెద్ద అయినాయంటే పెద్దగా అయినాయంటే ఇంకా ఇక్కడికి వచ్చి వజ్రాన్వేషణ చేయడానికి కుదరదు. అటు సైడు అరటి చెట్లు వేసినారు కదా, అక్కడంతా కాంపౌండ్ వాల్ వేశారు. అలా ఆ విధంగా ఇక్కడ కూడా కాంపౌండ్ వాల్ వేస్తారు. రావడానికి వచ్చి మనం ఇక్కడికి వచ్చి వజ్రాన్వేషణ చేయడానికి వీలు ఉండదు. సో మంచి మంచి స్టోన్స్ అండ్ డైమండ్స్ కూడా చాలా మంచి మంచి డైమండ్స్ దొరికి దొరికే ప్లేస్ ఇది. చాలా మంచి ప్లేస్ ఇది. ఈ భూమి వాతావరణం కూడా చాలా బాగుంది. ఇక్కడ ఎక్కువగా మంచి మంచి స్టోన్స్ దొరుకుతూ ఉంటాయి. చూడండి, ఇప్పుడు మనకి ఒక స్టోన్ అయితే కనిపించింది. చాలా బాగుంది స్టోన్ అయితే, నీట్గా ఉంది. చాలా మంచి స్టోన్ ఇది. క్రిస్టల్ క్రిస్టల్ స్టోను నీట్గా. జంపుకున్న స్టోన్స్ తీసుకోవద్దండి. రౌండ్ షేప్లలో ఉంటాయి కదా, ఇలా ఈ విధంగా రౌండ్ షేప్లలో జంపుగా ఉండేటివి స్టోన్స్ తీసుకోవద్దండి. ఇట్లా రౌండ్ షేప్లో ఉండేటివి తీసుకోండి. వజ్రాలు కొనేవాళ్ళు కూడా చెప్పారు. ఇలా ఈ విధంగా రౌండ్ షేప్లో ఉండే స్టోన్స్ తీసుకోండి. క్రిస్టల్లో దానిలో కూడా డైమండ్స్ ఉంటాయి అని చెప్పారు నాకు. రౌండ్ షేప్లో ఉండేటివి అవి క్రిస్టల్ లాగా ఉండి డైమండ్స్ అవి. Clear crystal clear crystal diamonds అంటారు వాటిని. క్లియర్ క్రిస్టల్ diamond అని.
వరల్డ్లో కూడా రాజు యొక్క బ్రిటను అక్కడ ఆమె యొక్క కిరీటంలో బ్రిటన్ రాణి కానీ లండన్ అక్కడ వరల్డ్లో మన దేశంలోని డైమండ్సే అక్కడికి తీసుకెళ్లారు. వాళ్ళ కిరీటంలో ఉన్నాయి ఆ స్టోన్స్, ఆ diamond clear crystal diamond అని. అవి కొల్లూరు గనుల్లో అక్కడక్కడ కొల్లూరు సైడు మన ఆంధ్ర అండ్ తెలంగాణలో దొరికిన డైమండ్స్ ఉన్నాయి వాళ్ళ కిరీటాల్లో. స్టోన్ అయితే సూపర్గా ఉంది. స్టోన్ చాలా బాగుంది, మంచి స్టోన్ ఇది. నీట్గా నీట్గా కనిపిస్తుంది diamond. diamond అనేది నీట్గా ఉంటుంది. అయితే ఈ స్టోన్ ఎట్లా వైట్గా కనిపిస్తుంది కదా, ఇట్లా లోన్ అంతా నీట్గా కనిపిస్తుంది diamond అయితే. మళ్ళీ ఒక స్టోన్ దొరికింది మనకి, ఈడే కూర్చొని ఎతుకుతున్నాము. మళ్ళీ మంచి స్టోన్. ఇట్లాంటివన్నీ స్టోన్స్ అన్నీ దాదాపు మట్టిలో కూరుకుపోయి కలిసిపోయి ఉంటాయి మట్టిలో. ఇట్లాంటి కూర్చొని వెతికితే మనకి ఏమైనా కనిపించేదానికి అవకాశం ఉంటుంది. మంచి మంచి స్టోన్స్ మనం కూర్చొని వెతికితేనే ఏమైనా స్టోన్స్. ఈ స్టోన్ చూడు, మట్టి అంతా కప్పబడి మొత్తం అంతా కూరుకుపోయింది. అట్లా ఆ విధంగా డైమండ్స్ కూడా కూరుకుపోయి ఉంటాయి. అవి దాదాపు అన్నీ కూడా మట్టిలో కలిసిపోయి ఉంటాయి. మట్టిలో కలిసిపోవడం వల్ల కనిపించవు. మనం అలా ఇలా ఇలా అలా అని చేత్తో అంటూ ఉంటే ఏమైనా కనిపిస్తాయి, కనిపించడానికి అవకాశం ఉంటుంది.
అన్నీ కూడా మట్టిలో కలిసిపోయి ఉంటాయి. అంత ఈజీగా ఏమి డైమండ్స్ అనేటివి దొరకవు. మనం ఎంతో శ్రమించాల్సి ఉంటుంది. కొంతమందికి దొరికి దొరుకుతూ ఉంటాయి. దొరికిండే వాళ్ళు మళ్ళీ దొరుకుతాయి మళ్ళీ దొరుకుతాయని వచ్చి వచ్చిన డబ్బులు కూడా అమ్ముకునేటివి అవి కూడా పోగొట్టుకుంటూ ఉంటారు. చూడండి, మనకి మళ్ళీ ఒక మంచి స్టోన్ అయితే దొరికింది. ఇలా రౌండ్ షేప్లలో ఉంటాయి డైమండ్స్.
చాలామంది ఎక్కువగా diamond సెలెక్టర్స్ తెచ్చుకు తెచ్చుకుంటూ ఉంటారు. సో వేస్ట్ అట్లాంటివి. ఇక్కడ పది పాయింట్లు పదకొండు పాయింట్లు చూపిస్తుంది, అక్కడికి పోతే ఇది diamond కాదని అంటారు. మనము నాలుగు వేలు ఐదు వేలు పెట్టి అవి ఎంతో ఖర్చు చేసి తెచ్చుకుంటూ ఉంటారు. సో తెచ్చుకొని వేస్ట్ అవి diamond సెలెక్టర్స్ వేస్ట్ అవి. ఆ ముక్క పోయిందంటే ఇంకా ఎందుకు పనికిరాదు. పెన్నులో రీపులా ఏమన్నా అది పోతే మళ్ళీ రీపులు తెచ్చి చేసుకునేకి, ఆ ముక్క పోయిందంటే ఇంకా తెచ్చుకునేదానికి ఇంకా పక్కన పడేయాల్సిందే. అందుకోసమే చెప్తున్నా, తెచ్చుకొని వేస్ట్ డై diamond selectors అవి. మన దగ్గర పదకొండు పాయింట్లు పన్నెండు పాయింట్లు చూపిస్తుంది, ఆడికి పోతే ఆడికి పోయి చూపిస్తే ఇది diamond కాదంటారు వాళ్ళు. diamond కాదంటే అప్పుడు ఏం చేస్తావు? అట్లాంటి సన్నివేశాలు నేను కూడా చూసినాను, అనుభవించాను కాబట్టి చెప్తున్నా, తెచ్చుకొని వేస్ట్ అని. మనకి ఒక క్రిస్టల్, చిన్న క్రిస్టల్, చిన్న స్మాల్ క్రిస్టల్ చూడండి ఎలా ఉందో, చిన్న క్రిస్టల్ ఇది. చిన్నగా ఉంది, చిన్న క్రిస్టల్ చూడండి ఎలా ఉందో. వేస్ట్ ఇట్లాంటివి, ఇట్లాంటి చిన్నవి డైమండ్స్ ఇలాగా రౌండ్ షేప్లో ఉంటాయి, రౌండ్ షేప్లలో కనిపిస్తాయి, ఉంటాయి. తవ్వడానికి కూడా అవకాశం లే, తవ్వాల్సిన పని కూడా లేదు. మనం ఇట్లా ఎత్తుక్కోవచ్చు పీపీని చేత్తోనే, చేత్తో అంటే వస్తుంది అంతే.
ఇంకో ఒక నెల రెండు నెలలు పోయిందంటే దీంట్లోకి కూడా రానియరు రానియరు ఎవరు కూడా. కాంపౌండ్ వాళ్ళు వేసేస్తారు మొత్తం అంతా కూడా. ఎవరు కూడా రావటానికి వీలు ఉండదు. వజ్ర అన్వేషణ చేయడానికి, వజ్రాల వేట చేయడానికి వీలు ఉండదు. ఇవి డై వజ్రాలు డైమండ్స్ వెతకాలంటే ఎంతో ఓపిక ఉండాలి. ఒక పది రోజులు పదహైదు రోజులు వెతికితే వెంటనే దొరుకుతుందని అవకాశం లేదు. దొరుకుతుందని గ్యారంటీ లేదు. అలా దొరకచ్చు, దొరకకపోవచ్చు. వంద మంది వస్తే అందులో ఒకరికి ఇద్దరికి దొరుకుతుంది. అంత మాత్రం మనము దొరకలేదని నిరాశ చెందకూడదు. ఏదో మన ప్రయత్నం మీద మనం చేస్తూ ఉండాలి, అంతే. డైమండ్స్ తేనె కలర్లో ఉంటాయి కొన్ని, ప్యూర్ వైట్ కలర్లో కూడా ఉంటాయి డైమండ్స్. కొన్ని డైమండ్స్ని వజ్రాలు కొనే వాళ్ళకు కూడా చూపించినా కానీ కనుక్కోలేరు కొంతమంది.
అట్లాంటివి దాదాపు అట్లాంటి వాటిని ఏం చేస్తాం మనము, కాదని పడేస్తాం. ఏం చేయాలి అట్లా. ల్యాబ్కి ఇప్పుడు కొత్తగా ల్యాబ్లు అనేటివి ఉన్నాయి కదా, ల్యాబ్ సెంటర్లు అక్కడక్కడ వెళ్ళి ల్యాబ్ టెస్టింగ్ చేయించుకోవాలి మనకి డౌట్గా ఉన్న స్టోన్స్ని. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ ఒక మంచి వీడియోతో మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఓకేనా? ముందుగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Bye friends.